Hi friends, welcome to my channel sweetakka. ఈరోజు అయితే మేము ఏడికి పోతున్నాం అంటే నేను చెప్పా, మా మమ్మీతో చూపిస్తాను. ఈరోజు ఏడికి పోతున్నాం మమ్మీ?
మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నాం.
మా Mummy వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నాం ఈరోజు అయితే.
అన్నీ దుర్గమ్మ పండుగ ఇవాళ.
ఈరోజు నుంచి ఆడ ఫుల్ దుర్గమ్మ పండుగ చేస్తుర్రు, ఊరంతా పండుగ చేస్తుర్రు. మస్తు ఇలా బోనాలు పోతుంటే మస్తు అనిపిస్తుంది అసలు. లాస్ట్ ఇయర్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఇటు అయింది, సేమ్ ఇదే టైంలో అయింది కదా.
అందుకే ఈసారి మా అమ్మమ్మ
లాస్ట్ ఇయర్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ అయింది, ఈసారి మా Mummy వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ అవుతుంది. ఇప్పుడైతే మంచిగా బ్యాగ్లన్నీ మా Mummy ప్యాక్ చేసింది. దువ్వెన పట్టుకోవాలి.
సరే.
ఇంకా ఇగో ఈమె స్నానం చేయలేదు, ఏం చేయలేదు, ఉత్తిగానే లేచింది.
ఏ, చేసింది.
ఎప్పుడు దాని మీద నేడుస్తుంది.
మనం మొన్న కూడా చేయాలి, 3 రోజులు అయింది.
అయ్యా, 3 రోజులు అయిందండి. అబద్ధాలు చెప్తే నమ్మేటట్టునే చెప్పాలి కొంచెం.
మరి నువ్వు స్నానం చేయలేదంటే అది మంచిగా చెప్పింది.
3 రోజులు అయిందంట. 3 రోజుల కాడ నుంచి నేను వీడియోనే పెట్టలేను మరి ఇక.
నువ్వు ఇప్పుడు అంటే అది ఇంకా ఇంకా రెండు ఎక్కువ అన్నది.
చలో, మా మమ్మీ అయితే ఇప్పుడు ఫుల్ ఖుషి ఖుషిలో ఉంది. అలా అమ్మమ్మ ఇంటికి పోతున్నా.
నువ్వు లేవా? నువ్వు లేవా?
నింగిటున్నా అనుకో. ఇదో బ్యాగు, ఆడ రెండు బ్యాగులు, మొత్తం పోయా 3 రోజులకి.
మూడు బ్యాగులు.
మూడు బ్యాగులు పట్టుకోపోతున్నాం 3 రోజులకి.
మరి పడతాయి కదా.
రోజుకో బ్యాగ్ లెక్క. ఇవాళ బోనాలు తీస్తారు, ఇవాళ బోనాలు. రేపు ఏం చేస్తారు? తింటారు అంతే, తినడం తాగడం అంతే. ఇవాళే పండుగ అదంతా. ఇగో ఈమె సప్పుడు లేదు పొద్దున్న నుంచి. ఇప్పుడు కారు ఎక్కినాక సప్పుడు చేసేది అంతా. పొద్దున్న నుంచి సప్పుడు చేసేది అంటే ఆడికి పోయినాక సప్పుడు చేస్తుంది.
ఎందుకంటే వాళ్ళ మమ్మీ వస్తుంది కదా.
వాళ్ళ మమ్మ వస్తుంది ఇప్పుడు, అందుకే మొత్తం సప్పుడు చేసుకుంటూ కూర్చుంటుంది.
కదా, లేకున్నా ఎత్తది గట్లేం లెక్క.
జర చిన్నది కాబట్టి అందరు గౌరవం ఎక్కువ అంతే. చిన్నది ఏమని అంటే అందరు చిన్నవి చిన్నవి అంటారు. ఆమె ఏం చిన్నది కాదు. అందరు తాతలకి ముద్ద మన్మరాలన్నీ. మా మమ్మీ అయితే దారుణంగా నాతో గిట్ట బ్యాగ్ మోపిస్తుంది.
ఎవరి బ్యాగ్ వాళ్ళు మోసుకోవాలమ్మా.
ఓవర్ బ్యాగ్ వాళ్ళు మోసుకోవాలంట. ఇగో బ్యాగ్, ఇంకో బ్యాగ్ అది మా Mummy పట్టుకుంటుందంట. ఇగో ఈమో బ్యాగ్ పట్టుకుంది. నా బ్యాగ్ నా బ్యాగ్ అని అంటుంది. నీ బ్యాగే నడు.
వాటర్ బాటిల్ ఎవరు పట్టుకోవాలి?
అయ్యా, ఇది పట్టుకుంటుందంట. నేను ఎక్కడ పని తప్పించుకుందామని చూస్తా, ఇదేమో నాకు ఆపోజిట్, ఏది కావాలంటే అది పట్టుకొని వస్తుంది. నేనేమో ఏది వదులుకుందామా అని చూస్తా. ఏమో. నాకేం తెలుసు ఎక్కడ ఇంకో వచ్చిండా? ఓ మమ్మీ, డాడీ వచ్చిండే.
Bye bye. Hi.
Hi. ఆగు ఒక్క నిమిషం.
బాయ్.
చేస్తేనే చేస్తా కానీ ఇప్పుడు ఏదో బండి వస్తుంది ఆటో అన్నీ నాకు ఏదంటే ఇప్పుడు ఎంత తీస్తా.
బాయ్ బాయ్ పొర్రి. అరే డాడీ, పాటలు పెట్టొచ్చు కదా.
సరే, పెడతాను.
బోర్ కొడుతుంది అప్పుడు.
ఒక 10 నిమిషాలు ఆగు, పెడతా.
మా మమ్మీ ఇప్పుడు సప్పుడు దాకా కూర్చుంటుంది కొంచెంసేపు. పొద్దు పొద్దుగాలే కదా. నాకైతే మస్తు చలి పెడుతుంది, మస్తు చలి పెడుతుంది. తలస్నానం చేసినందుకు నాకు మొత్తం ఎట్లనే అవుతుంది. లేమో నన్ను పొద్దు పొద్దుగాలే లేపారు. 5 గంటలకి, 5 గంటలకు లేచిన డాడీ. 5 గంటలకు లేచిన. 5 గంటలకు లేచి తలస్నానం చేసి, ఇగో ఇవేనైతే ఇగో. చాలా తొందరగా ఎత్తాను బ్రష్. ఉయ్యాల కట్టలేదా?
కట్టాలి ఇప్పుడు.
దీని పేరేంది?
మర్రి చెట్టు.
మర్రి చెట్టు. ఇది మా మమ్మీ, మా అమ్మమ్మ చిన్న ఉన్నప్పటి నుంచి ఉండొచ్చు.
ఉన్నది అప్పని చేయాలి.
అది అప్పటి నుంచి ఉందా?
మరి.
ఇంత పెద్ద చెట్టు అంటే ఓ 100 సంవత్సరాల చెట్టు ఇది. ఇవి పట్టుకొని ఊగొచ్చు. ఇప్పుడు నేను ఊగుతా ఇవి పట్టుకొని. ఊగకు డాడీ, ఊగకు, చెప్తున్నా కదా, ఊగకు. అవి ఊసిపోయినాయి అనుకో.
చూసిపోడేంది? మరి చూసిపోయినా నువ్వే అన్నవే.
అంటే నాకు తెలిసా డాడీ అది
ఆ?
అంతేనా?
ఆ, అటు ఇది కొంచెం వెనక జరుగు. ఆ.
అమ్మ, భయమవుతుంది.
ఏం కాదు, ఏం కాదా? నువ్వు ఒకసారి ఈ అక్క ఎట్లా ఊగుతుంది? ఫుల్ ఊగుతుంది అక్క.
ఆ, ఊగి ఇక దాన్ని పట్టుకొని. ఊగమ్మ బొమ్మ.
ఆ, అట్టగా.
ఊగే.
ఊగు, ఏం కాదు.